నమస్కారం. శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైంది ఈ శ్రావణమాసం. ఈ శ్రావణమాసంలో అనేక రకములైన వ్రతములు, నోములు, పూజలు ఆచరించడం వల్ల విశేష ఫలితాలను పొందవచ్చు. ఈ శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణు అలాగే లక్ష్మీదేవి దంపతులిద్దరూ భూమిపైన తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన మాసంలో విశేషమైన పూజలు చేయటం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఇల్లంతా అష్టైశ్వర్యాలతో తులుతూగుతుంది. అయితే ఈ శ్రావణ మాసం ఆగస్టు 5వ తేదీ సోమవారం నాడు ప్రారంభమై సెప్టెంబర్ 3వ తేదీన ముగుస్తుంది. అయితే ఈ శ్రావణ మాసంలో 4 వారాలు అత్యంత పుణ్యప్రదమైనవి. సోమవారం, మంగళవారం, శుక్రవారం, అలాగే శనివారం. ఈ పవిత్రమైన 4 రోజులు శ్రావణ మాసంలో అత్యంత మహత్తు కలిగినవి. కాబట్టి ఈ పవిత్రమైన 4 రోజుల్లో ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి అనే విషయాన్ని మనం ఈ రోజున తెలుసుకుందాం. శ్రావణ సోమవారం రోజున పరమేశ్వరునికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. శ్రావణ మంగళవారం రోజున మంగళ గౌరీ వ్రతం చేస్తారు. అదేవిధంగా మహిళలు తమ కుటుంబ క్షేమం కోరుతూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాన్ని చేస్తారు. అలాగే శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించాలి. శ్రావణ మాసం అంటే అమ్మవారికి వ్రతాలే కాదు, పరమశివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం కూడా ఈ మాసమే. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివ పూజలు చేస్తే చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో మొత్తం 4 సోమవారాలు ఉన్నాయి. శ్రావణ మాసంలో పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి అనుకునేవారు శ్రావణ మాసంలో ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి, అంటే సోమవారం రోజున ఇంట్లో పూజ చేసుకోవాలి. పరమేశ్వరుని అనుగ్రహం కోసం ప్రతి శ్రావణ సోమవారం రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ మాసంలో శివునికి పూజ చేస్తే ఆ ఈశ్వరుడు చాలా సంతోషిస్తాడు. శ్రావణ సోమవారాలు ఇంట్లో పూజ చేసేవాళ్ళు శివునికి నైవేద్యంగా పచ్చి శనగలు నివేదించండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలు ఏమన్నా ఉంటే అవి చక్కగా తొలగిపోతాయి. అట్లాగే మీకు పరమేశ్వరుని ఆశీస్సులు కూడా తప్పకుండా లభిస్తాయి. అదేవిధంగా శ్రావణ సోమవారం రోజున ప్రత్యేకించి శివలింగానికి అభిషేకం చేస్తే అఖండ రాజయోగం అనేది ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీకున్న ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే ఇంటికి సిరి సంపదలు అనేవి నడిచొస్తాయి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి దగ్గర ఒక జమ్మి చెట్టు ఉందనుకోండి, ఆ చెట్టు ఆకులను తీసుకొచ్చి కూడా శివుణ్ణి పూజించండి. అట్లాగే మీ ఇంటి దగ్గర ఒక జమ్మి చెట్టు నాటండి. మీ ఇంటి ముందు జమ్మి చెట్టు ఉంటే ఆ పరమేశ్వరుడు మీ ఇంట్లో ఉన్నట్టే. అలాగే చాలామంది శ్రావణ సోమవారాల్లో జమ్మి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తారు. ఈ దీపం వెలిగించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో మొత్తం 4 మంగళవారాలు ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో మొట్టమొదట ఆచరించాల్సిన వ్రతంలో మంగళగౌరి వ్రతం. ఈ నెలలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరీ వ్రతాన్ని చేయడం, ఇది లక్ష్మీ ప్రాప్తి సౌభాగ్య ప్రాప్తి అనేది కలుగుతుంది. పార్వతీదేవి స్వరూపమే మంగళగౌరీదేవి. కొత్తగా పెళ్ళైన స్త్రీలు అలాగే నిండు ముత్తైదువులు ఈ వ్రతాన్ని ఆచరించాలి. స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకి ఐదవతనం అనేది కలకాలం నిలుస్తుంది. కుజదోషం ఉన్నవాళ్ళు, కాలసర్పదోషం ఉన్నవాళ్ళు, అలాగే రాహు కేతు దోషాలు ఉన్నవారు శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం రోజు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల మీ జాతకంలో ఉన్న సమస్త దోషాలన్నీ తొలగిపోతాయి. ఇవి నేను చెప్పడం లేదు, మన పండితులు అనేవాళ్ళు చెప్తున్నారు. వివాహిత స్త్రీలు అఖండ సౌభాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఆచరించాలి. అలాగే ఎవరైతే పెళ్లి కాని పిల్లలు ఉంటారో వాళ్ళు మంచి వరుణ్ణి కోరుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలి. అలాగే శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మానికి తోరణం కట్టుకోవాలి. తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గదిని అలంకరించుకోవాలి. తర్వాత మీ పూజ గది దగ్గర ఒక శుభ్రమైన స్టూల్ వేసుకొని ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి దాని మీద గౌరీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించి మీ దగ్గర ఉన్న నగలతో పూలతో అలంకరించుకోవాలి. గౌరీదేవి విగ్రహం లేని వారు పసుపులో కొన్ని పాలు పోసి ముద్దలా తయారు చేసి గౌరీదేవిని తయారు చేసి గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి పూజ గదిలోనే చక్కగా దాన్ని ప్రతిష్ఠించండి. దాన్ని చక్కగా దాని ముందు పిండితో చేసిన దీపాలను వెలిగించాలి. ఈ పిండి దీపం ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్య పిండిని తీసుకుని అందులో నీళ్లు పోసి ముద్దలా తయారు చేసి చిన్న దీపాలుగా తయారు చేసుకోండి. రెండు దీపాలను బియ్యపిండి దీపాలను తీసుకుని దానికి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు అక్షతలు వేయండి. ఈ పిండి దీపాల్లో నువ్వుల నూనె పోసి ప్రతి దీపంలో 5 ఒత్తులు వేసి వెలిగించండి. ఆ తర్వాత గౌరీదేవి ముందు తాంబూలం సమర్పించి అమ్మవారికి నమస్కారం చేయండి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా మీకైతే ఎంత శక్తి ఉంటుందో అంత శక్తితో నైవేద్యం నివేదించండి. గౌరీదేవి పూజలో పరమాన్నం అలాగే అరటి పండ్లు తప్పకుండా ఉండాలి. ఆ తర్వాత అమ్మవారికి హారతిచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేయండి. గౌరీదేవి వ్రతాన్ని చేసేవాళ్ళు ముత్తైదువుల్ని పిలిచి ఇంటికి చక్కగా వాయనం ఇవ్వండి. అయితే వాళ్ళకి వాయనంలో ఖరీదైన వస్తువులు కాకుండా చక్కగా పసుపు కుంకుమ తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని చేసి ఒక పూట ఉపవాసం ఉండండి. తినలేని వాళ్ళు చక్కగా భోంచేయండి. కాకపోతే భోజనంలో ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఈ వ్రతాన్ని, మంగళగౌరీదేవి వ్రతాన్ని సావిత్రీదేవి అలాగే ద్రౌపదీదేవి కూడా ఆచరించారట. ఇక శ్రావణ మాసంలో మొత్తం 4 శుక్రవారాలు వచ్చాయి. ప్రతి శుక్రవారం రోజున అమ్మవారిని పూజిస్తే అష్టదేవతలను పూజించిన పుణ్యం లభిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి నిండుగా గులాబీ పూలను పెట్టి అమ్మవారికి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోండి. మహిళలకు అతి ముఖ్యమైన ప్రధానమైన వ్రతం శ్రీ మహాలక్ష్మి వ్రతం, వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం రోజున ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఈ సంవత్సరం అది ఆగస్టు 16వ తేదీ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఈ రోజు వ్రతాన్ని ఆచరించడం వీలు కాకపోతే మూడవ శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మీదేవిని పూజించడం వల్ల మీ జీవితంలో కష్టాలనేవి ఉండవు. వరలక్ష్మీ వ్రతం అనేది ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతం చేయడం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగి ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. భక్తితో పూజించిన వారికి కొంగు బంగారమే వరాలిచ్చే మహాలక్ష్మే వరలక్ష్మి. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేయండి. చక్కగా ఇంటిని శుభ్రం చేసుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి నగలు పూలతో అమ్మవారిని అలంకరించండి. ఒక రూపుని అమ్మవారి దగ్గర పెట్టండి. రూపుని నిండుగా అలంకరించండి. ఈ రోజున మహిళలందరూ తోరణం సిద్ధం చేసుకోవాలి. తోరణం అంటే ఎలా చేయాలంటే ఒక తెల్లటి దారాన్ని తీసుకుని 5 పోగులు వేసి ఈ తెల్లటి దారానికి పసుపు రాసి పుష్పాలను కట్టి అమ్మవారి ముందుంచాలి. అలాగే మీతో పాటు అమ్మవారికి కూడా ఇంకొక తోరణం ఇవ్వాలి. మొదటగా గణపతిని పూజించండి. కలసంలో వరలక్ష్మీదేవిని ఆవాహన చేయాలి. అష్టోత్తర నామాలు చదువుకోవాలి. ధూప దీప నైవేద్య తాంబూలాలను అమ్మవారికి చక్కగా సమర్పించాలి. అనంతరము అమ్మవారికి కర్పూర నీరాజనాన్ని సమర్పించాలి. ఇలా సమర్పించి అమ్మవారిని చక్కగా పూజించాలి. మంగళహారతి ఇచ్చి అలాగే ఆ తోరణాన్ని స్త్రీలు కుడి చేతికి కట్టుకోవాలి. చివరిగా మీ ఇంటికి ముత్తైదువుల్ని పిలిచి మీ శక్తి కొలది చక్కగా తాంబూలాన్ని అమ్మవారికి వాళ్ళకి తాంబూలాలను ఇవ్వండి. వాళ్ళని అమ్మవారుగా భావించి అలాగే ఈ వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఎవరు ఆచరిస్తారో వాళ్ళకి అఖండ రాజయోగం లభిస్తుంది. ఇక ప్రతి శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని తప్పకుండా పూజించాలి, మర్చిపోకండి. అస్సలు ఈ స్వామివారిని పూజించడం వల్ల మీకు అఖండ ఐశ్వర్యంతో పాటు మీకున్నటువంటి సకల కోరికలు అనేవి తీరుతాయన్నమాట. తప్పకుండా ఈ విధంగా పూజ చేయడానికి మీరు ప్రయత్నించండి. దీనివల్ల మీ జీవితంలో అనేకమైనటువంటి మార్పులు అనేవి కలుగుతాయి. ఒకసారి ప్రయత్నించి చూడండి. మనము వచ్చే వీడియోల్లో శనివారం రోజున పిండి దీపం ఎలా వెలిగించాలి వెంకటేశ్వర స్వామికి, ఈ శ్రావణ మాసంలో కూడా వచ్చే శనివారాల్లో చక్కగా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించి పూజ చేయటం వల్ల అనేక లాభాలు కలుగుతుంటాయి. అవి ఎలా చేసుకోవాలి అనేది వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. నమస్కారం.